స్థానిక రామకోటి ప్రాంగణంలో అన్నపూర్ణ సహిత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అన్నదాన సమాజం ఆధ్వర్యంలో మాలధారణ వేసుకున్న అయ్యప్ప స్వాములకు తృతీయ భిక్షా కార్యక్రమం సోమవారం ఘనంగా నిర్వహించారు. తొలుత అయ్యప్ప పూజ కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. భిక్షాదాతలుగా కొట్టు వెంకటేశ్వరరావు రాజ్యలక్ష్మి, కొట్టు సత్యనారాయణ సావిత్రి, కొట్టు రామాంజనేయులు లక్ష్మీ తులసి సాయి, కొట్టు సూర్యచంద్రరావు వెంకటలక్ష్మి కుమారి దంపతులు దాతలుగా వ్యవహరించి పవిత్రమైన మాలధారణ వేసుకున్న స్వాములకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అలాగే ఈ సందర్భంగా కొట్టు మధు, కొట్టు మనోజ్లు మాట్లాడుతూ భిక్ష ఏర్పాటు చేయడం ఎంతో పుణ్యఫలమని అన్నారు. భక్తి శ్రద్ధలతో నలభై ఒక్క రోజులు ఎంతో పవిత్రంగా మాలలు వేసుకుని పూజలు చేసే అయ్యప్ప భక్తులకు, ఇతర మాలధారణ భక్తులకు అన్నదానం చేయడం భగవంతుడికి సేవ చేయడంతో సమానమని తెలిపారు. అలాగే ఈ నెల పదహారో తేదీ ఆదివారం ఐదు వేల ఒక్క రూపాయి కే స్వాములకు సామూహిక భిక్షా కార్యక్రమం అతి తక్కువ విరాళంతో పెట్టదలుచుకునే చిరు వ్యాపారులకు, మధ్యతరగతి కుటుంబాల సౌకర్యార్థం ఈ అవకాశం ఏర్పాటు చేశామన్నారు. అలాగే పద్దెనిమిదో తేదీన అయ్యప్ప స్వామికి శాకాంబరి అలంకార కార్యక్రమం నిర్వహించనున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి సహకరించిన ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి మరియు మేయర్ నూర్జహాన్ పెదబాబు సహకరించిన దాతలందరికీ కృతజ్ఞతలు తెలిపారు. అయ్యప్ప స్వాములు ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. అలాగే భిక్షా కార్యక్రమానికి కొట్టు మధు వెంకట్రావు, మద్దుల శ్రీనివాస్ గోపాల, ఎడ్లపల్లి సుబ్బారావు, కొట్టు విజయశంకర్, కొట్టు మనోజ్ సత్య సాయినాథ్, దాసరి ప్రసాద్, నార్ని శ్రీనివాసరావు తదితరులు పూర్తి సహాయ సహకారాలు అందించడం అభినందనీయమన్నారు.
కూడా వారు అందించడం జరుగుతుంది. అలాగే వ్యాపార వ్యవహారాలు కూడా గంగారమ్మ తల్లి త్వరలోనే మరి శుభ
శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే అయ్యప్ప. ఓం శ్రీ స్వామియే అయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. నాకు మిత్రులందరూ వెనకాలండి. సుఖీ ఓం శ్రీ స్వామి సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ.
స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామియే శరణమయ్యప్ప. అన్నపూర్ణ సహిత హరిహరపుత్ర అయ్యప్ప అన్నదాన సమాజం ఆధ్వర్యంలో రామకోటి ప్రాంగణంలో తృతీయ వర్ష తృతీయ వార్షికోత్సవంలో ఇరవై తొమ్మిదో రోజు ఈరోజు భిక్షా కార్యక్రమం. అలాగే మరి ఈరోజు ప్రత్యేకమైన విశేషత ఏంటంటే ఈరోజు భిక్షా ప్రదాత అందులో కూడా మరి మా కొట్టువారి కుటుంబ సభ్యులే. అలాగే ఈ భిక్షా కార్యక్రమానికి మరి ఎంతోమంది ప్రత్యక్షంగా పరోక్షంగా మరి ఎన్నో రకాల సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే మా కొట్టువారి కుటుంబ సభ్యులు నా వెన్నంటూ ఉండి నడిపిస్తూ ఈ కార్యక్రమానికి మరి ఒకరు రైస్ మొత్తం యాభై రోజులు సరిపడా రైస్ ఇవ్వటం, అలాగే ఒకరు పాలు పెరుగు యాభై రోజులు సరిపడా పాలు పెరుగు ఇవ్వటం, అలాగే ఒకరు అరిటాకులు, డిస్పోజల్ గ్లాసులు, డిస్పోజల్ పేపర్ ఇవన్నీ కూడా ఇవ్వటం, అలాగే మరి మా అబ్బాయి కూరగాయలు ఇవ్వటం, మరి అలాగే మాకు అయ్యప్ప సేవ చేసుకోవటానికి మా కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడ అవకాశం దొరికినందుకు ఇది మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ, అలాగే ఈ కార్యక్రమానికి మరి ఎంతోమంది దాతలు ప్రత్యక్షంగా పరోక్షంగా మరి నూకల రామకృష్ణ గారు ఆయిల్ ఇవ్వటం జరుగుతుంది. అలాగే అడుసుమిల్లి సుబ్రహ్మణ్యం గారు దీపక్ నెక్జన్ ఫుడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ అదే అయినటువంటి అడుసుమిల్లి సుబ్రహ్మణ్యం గారు కందిపప్పు మరి యాభై రోజులు సరిపడా ఇవ్వటం జరుగుతుంది. అలాగే ధనరూపేణ విజయ హాస్పిటల్స్ వారు, అలాగే వంకినేని భానుప్రకాష్ గారు, అలాగే పుప్పాల శ్రీనివాస్ గారి కుటుంబ సభ్యులు, అలాగే ఎంతోమంది ధన రూపాయను కూడా మరి ఈ కార్యక్రమానికి ధనసాయం అందజేసి మాకు వెన్ను తట్టి మమ్మల్ని ప్రోత్సహించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు, అలాగే మనకి ఈ స్థలాన్ని అద్దెకిప్పించినటువంటి మన ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణ గారికి, అలాగే మేయర్ నూర్జహాన్ పెదబాబు గారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామియే శరణమయ్యప్ప.